మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిని సూళ్లూరుపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నాయకులు తీవ్రంగా ఖండించారు. సూళ్లూరుపేటలోని వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై సుమారు 200 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్లి ఆయన ఇంటిని ధ్వంసం చేసి ఆయన తల్లిని భయభ్రాంతులకు గురి చేశారని తెలిపారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ప్రత్యక్షంగా అమలు చేస్తున్నారని, పాలక పక్షం తప్పు చేస్తే ప్రతిపక్షం నిలదీస్తుందని తెలిపారు. ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు కృపాకర్ రెడ్డి, అలవల సురేష్, సుబ్రహ్మణ్యం రెడ్డి, మీజూరు రామకృష్ణారెడ్డి, చిన్ని సత్యనారాయణ, తుపాకుల ప్రసాద్, మహేష్, ఐతా శ్రీధర్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
7వ తారీఖున రాత్రి జరిగిందో ఆ సంఘటనకు సంబంధించి, అంటే రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, కోవూరు నియోజకవర్గంలో 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, మంత్రిగా పనిచేసిన వ్యక్తి, మరీ ముఖ్యంగా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా ఒక పేరెన్నికగన్నటువంటి కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి, సీనియర్ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద రౌడీ మూకలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ గూండాలు, ఇది కార్యకర్తలు కూడా చేసి ఉంటారు నాకు తెలుసు, కార్యకర్తలు కూడా అనడమే, తెలుగుదేశం పార్టీలో ఉన్న గూండాలు, ఈ గూండాలందరూ కలిసి ఇంచుమించు 200 పైచిలుకు ఇంటికెళ్ళి దాడి చేయరు. దీన్ని పూర్తిగా నేనైతే ఖండిస్తా ఉన్నా. మరి ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది, వాళ్ళు కూడా ఖండిస్తారని అనుకుంటున్నాను. ఇల్లుని ధ్వంసం చేసేసారు, అణువణువు వెతికి వెతికి కొట్టినారు, కసికొంది కొట్టినారు. ప్రసన్న కుమార్ గారు కానీ వాళ్ళ కొడుకు కానీ ఉండుంటే పాపము చంపేసి ఉండేవాళ్ళేమో. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ గంజాయి పెట్టి పంపించినట్టారు, గంజాయి దాపించి, మందు గంజాయి ఆ దాపించి పంపించినట్టారు. పోలీసులు తిరగబడ్డారు, పోలీసులు పోయి ఆపుతుంటే వాళ్ళని కూడా చనిపోయారు. ఒక పోలీసులు అడిగాను, ఏమయ్యా మీరు ఉన్నారు కదా పట్టుకోవచ్చు కదని. సార్ మమ్మల్ని చంపేటట్టున్నారు సార్ వాళ్ళు, బంగాయ దాగి ఆ గంజాయి దాగి వచ్చినట్టున్నారు వాళ్ళు, మమ్మల్ని చంపే, మేము ఇద్దరు ముగ్గురం పోయాం సార్, మేము అంతరందరూ మేమేం చేయగలము అని చెప్తున్నారు వాళ్ళే. పంపించి నేను ఒకటి అడుగుతున్నా, ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీ మనసుకి కష్టమయ్యే మాటలు మాట్లాడుండొచ్చు కూడా, మరి అవగాహన చేసుకోవాలి. ప్రశాంతమ్మ గారు కూడా, కోవూరు ఎమ్మెల్యే గారు ఆలోచన చేసుకోవాలి. మీరు కూడా మాట్లాడారు కదా రాజకీయంగా, ప్రసన్న కుమార్ రెడ్డి మీరు కూడా మాట్లాడారు. అధికార పార్టీ వాళ్ళు ఏం చేసినా మేము కేసులు పెట్టలేము అని ఏమన్నా చెప్పండి బహిరంగంగా. రాజకీయాలు ఎవరున్నారో వాళ్ళ గురించి మాట్లాడు, వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల గురించి మాట్లాడుకోవడం, ఆ సంస్కారం నేర్చుకోవాలి ముందు, ఆ సంస్కారం నేర్చుకోవాలి, నేర్చుకుంటారని అనుకుంటున్నా. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఏది మాట్లాడాలో ఏది మాట్లాడాలో తెలియకపోతే తెలుసుకోండి, మర్యాద తెలుసుకోండి. ఇది నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో, నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నా నోటికి నీ నోరు ఎంత దూరమో, నీ నోటికి కూడా నా నోరు అంతే దూరం. వెనక ముందు ఆలోచించి మాట్లాడితే మంచిది. రాజకీయాలకు వచ్చే ముందు ఆలోచన చేసి రావాలి. మహిళల్ని స్వాగతిస్తున్నాం, రాజకీయాలు రావాలి మహిళలు అంటున్నాం, కొరతలు ఉంటాయి, శాపనార్థాలు ఉంటాయి, తిట్లు ఉంటాయి. వీటన్నిటిని మనం తీసుకునే శక్తి ఉండాలి. మగవాళ్ళు మాట్లాడుతున్నారు మహిళల్ని కించపరుస్తారని, మగవాళ్ళు బుద్ధి లేకుండా మహిళల్ని కించపరుస్తారని మీరు అనుకుంటే ఓకే. మహిళలే మహిళల గురించి అసభ్యంగా మాట్లాడితే దీనేమనాలి? అంటే మీరు మహిళలు కాబట్టి ఇంకొక మహిళల్ని ఇష్టానుసారం ఏమైనా మాట్లాడచ్చు. మరి వేరే వాళ్ళు మాట్లాడితే తప్పది. అంటే అత్త మాట్లాడితే ఉప్పయి, కోడలు మాట్లాడితే తప్పు. అత్త మాట్లాడితే అది భగవద్గీతనో ఖురాన్నో లేకుంటే బైబిల్లో ఒక నీతి వాక్యం, కోడలు మాట్లాడితే అది భూత పదం. అట్టుంది ఈ తెలుగుదేశం పార్టీ మహిళల యొక్క తీరు. ఎందుకంటే మహిళలు మాట్లాడే మహిళలు, తెలుగుదేశం పార్టీ కూడా చాలా మంది మహిళలు ఉత్తమమైన వాళ్ళు ఉన్నారు, అందరూ మాట్లాడతారని చెప్పిన. ఎవరైతే ఈ ప్రెస్ మీట్ లో వచ్చి నానా విధాలు మాట్లాడుతారో ఆ మహిళలు చెప్తున్నా.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు మాజీ శాసనసభ్యులు, 6 సార్లు ఎమ్మెల్యే. మన నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఉండే తరంలో ఆయనే సీనియర్ మాజీ శాసనసభ్యులు. ఇంటి మీద వైఎస్ఆర్సీపీని అంతమొందించాలా అనే లక్ష్యంగా ఏ విధంగా చేస్తున్నారో మీరంతా కూడా చూస్తున్నారు. కేసుల మీద కేసులు, విచారణ మీద విచారణ. ఈ రోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు రాజకీయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడని నేరాలు ఘోరాలు జరిగిపోయినట్టుగా దాంట్లో ఎక్కడ ఒక బూతు పదం కూడా నాకైతే కనపడలా అతను మాట్లాడిన దాంట్లో. అతన్ని మాత్రం పర్సంటేజీలు ప్రసన్న నీచాతి నీచంగా మాట్లాడి దానికి ఆయన ప్రతిస్పందించిన దానికి ఆయన్ని ఇంటి మీద దారుణంగా దాడి చేసి ఇటువంటి రాజకీయాలు ఇంతవరకు నెల్లూరు చరిత్రలోనే లేవు. ఖచ్చితంగా ఈ రోజుకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.